ఎందుకంటే ఒక చీకటి తొలగించే శక్తి ఒక సూర్యునికి మాత్రమే ఉంటుందన్న.
ఓకే.
మన కథ విషయానికి వస్తే జీవితాన్ని చీకట్లో నుంచి వెలుగుకు తీసుకొచ్చే ఒక మార్గదర్శి కథ ఇది.
ఓకే.
అందుకని ఆదిత్యం అని పెట్టడం జరిగింది.
ఓకే. ఓకేనా. అంటే ఈ ఆదిత్యం అనే ఎంతమంది టీం మీకు మొత్తం కలిసి ఎంతమంది దీన్ని జర్నీ చేశారు?
యాక్టర్స్కి వచ్చేసి ఒక 8 మెంబర్స్ చేసిరన్న.
ఓకే.
నేను అనిల్ అనే బ్రదర్ ఇద్దరం కలిసి డైరెక్షన్ చేసినాం దీనికి.
ఓకే.
మనోడు కూడా దాంట్లో సాయి మనోడు యాక్టింగ్ చేసిండు, దాంట్లో చైల్డ్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ చేసిండు.
సాయి క్యారెక్టర్. ఓకే. అంటే అర్థం ఏంటన్నా ఇది ఆదిత్యం అంటే అర్థం ఏంటి? చాలా మంది అడుగుతూ ఉంటారు నిజంగా.
ఫస్ట్ దీనికి ఆదిత్యం అని తీయడానికి కారణం ఏంటంటే, నేను కొన్ని ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నుంచి తీసుకున్న, కొన్ని నేను చూసిన సంఘటనల నుంచి వెళ్ళి Okay ఇది చూపెడితే బాగుంటుంది Present జనరేషన్లో.
Okay. Okay.
ఇప్పుడు దీన్ని నేను ఈ ఆదిత్యంలో ముఖ్యంగా చూపెట్టింది దేని గురించి అని అంటే ప్రేమ, చదువు, జీవితం గురించి చూపెట్టిన.
Okay. Okay.
ఎందుకనంటే ఎడ్యుకేషన్ దగ్గరకు వచ్చేసరికి ఈ చదువుని ఒక మార్కుల టైప్లో ఇవన్నీ తీసుకొని ఏమవుతుందంటే ఫెయిల్ అనేదాన్ని అక్కడికే పులి స్టాప్ అని ఆగిపోయేటోళ్ళు చాలా మంది ఉంటారు.
Okay.
దాన్ని సీరియస్గా తీసుకొని సూసైడ్ వరకు వెళ్ళే క్రమాలు కూడా చాలా చూసినాం మనం. అట్లాంటి End of the డేకి ఏంటంటే ఫెయిల్ పాస్ అనేది జీవితానికి అక్కడికి పులి స్టాప్ కాదు, అది Just ఒక కామా.
Okay. Okay.
దాన్ని లీడ్ చేసుకుంటూ ముందడు పోవాలి. టీనేజ్కి వచ్చేసరికి ఒక ప్రేమ అనేది అక్కడనే స్టక్ అయిపోయి లైఫ్ని లీడ్ చేయకుండా అక్కడనే ఆపేసి అదే జీవితం, ఇంకా ఈ ప్రేమ పోయిన తర్వాత నేను బతకడం కష్టం అనే ఉద్దేశంలో కూడా చాలామంది సూసైడ్ చేసుకుంటారు.
Okay. అవును, వాస్తవం.
అట్లా కూడా జరగవద్దు.
ఓకే.
అక్కడ కూడా దానికి అది పులి స్టాప్ కాదు, లైఫ్ని లీడ్ చేయాలి, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ముందరికి వెళ్ళాలనే ఉద్దేశంతో తీసింది కథ ఇది.
ఓకే.